హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళదాము. ప్లీజ్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. యావేవో పిచ్చి పిచ్చి వీడియోలకంతా లైక్ చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు కదండి. అలాంటి వాళ్ళ కొంచెం లైక్ చేస్తే ఇంకో వీడియోలు పెట్టాలనే ఉత్సాహము, ఉల్లాసం కొంచెం ఎక్కువ అవుతుంది. మంచి మంచి వీడియోలు చేయొచ్చు కదా. మనం ఎప్పుడు దేవుని గురించి మాట్లాడుకుందామండి, మన సనాతన ధర్మం గురించి మాట్లాడతాము. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నవి చూస్తూ ఉంటే ఏంటబ్బా ఇలా అయిపోయింది మన భారతదేశము అనిపిస్తుందండి ఒక్కోసారి. నాకు ఇప్పుడు ముప్పై తొమ్మిది ఏండ్లండి. అప్పుడు మా మా చిన్నప్పుడు ఎలా ఉండేది అండి, ఇప్పుడు ఎలా ఉంది? రామరామా, ఒకరిని చూసి ఇంకొకరి కాదు, ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెండ్లు ఉంటే వాళ్ళ వాళ్ళ ప్రపంచమే వాళ్ళదైపోయింది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఫోన్ చేతిలోకి వచ్చేసి అసలు ఎవరి మాట ఎవరు వినకుండా ఎలా అయిపోయారంటే, తల్లిదండ్రుల మాట పిల్లలు వినరు, పిల్లలకి ఏం కావాలో తల్లిదండ్రులకు తెలియదు. అసలు ఏమవుతుందండి మన దేశము, మన భారతదేశము అంటే ఫారిన్ వాళ్ళంతా చేతులెక్కి మొక్కే అట్లా ఉండే. ఇప్పుడు వాళ్ళు మన ఇది పాటిస్తున్నారు, కానీ మనం మాత్రము వాళ్ళు ప్యాంటు షర్ట్లు వేసుకుంటారు అనేసి మనం ప్యాంటు షర్ట్లు వేసుకునే దాకా వచ్చేసింది, చెడ్డీలు వేసుకొని తిరిగేది. అదంతా వాళ్ళ పర్సనల్. కానీ కాకపోతే కొంతమంది ఉన్నారు చేంజ్ కాలేదు. అందుకే మనకి కొంచెం వర్షాలు పడడం కానీ ఏమో తినడానికి అంతో ఇంతో తినండి కానీ దొరుకుతుంది అనిపిస్తుంది. కాకపోతే అలాంటి వాళ్ళు కూడా లేకపోతే మన ప్రపంచం ఏమైపోయేదో అసలు అర్థం కాకుండా అయిపోయింది. పక్షులు, ప్రాణులు, వాటికి ఉండే స్థలాలు కూడా మనము తినేస్తున్నాము. మనకి ఎంత ఒకరికి ఒక ఇండ్లు ఉంటే సరిపోదు అనేసి పది పది ఇండ్లు కట్టుకునే పరిస్థితి అయిపోయింది. ఉండే స్థలమంతా ఇండ్లు కట్టుకొని సైట్లు చేసేస్తూ ఉంటే మనం ఏం తిని బ్రతకాలి అన్న అసలు అర్థమే కావడం లేదు. ఏం తినాలి కడుపుకి? అప్పుడు ఎక్కడ చూసినా కానీ పచ్చగా వడ్లు ఏమిటి, ఆ పచ్చిమిరపకాయలు, టమోటాకాయలు, ఎక్కడ చూసినా పంటలు, పత్తి. ఇప్పుడు అసలు ఏమీ లేదు. ఎక్కడ చూడు సైటు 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 సైటు. ఆ సైట్ తీసుకొని ఏం చేయాలా? జనాభా ఎక్కువ అవుతుంది ఓకే, కాకపోతే ఆ జనాభా ఎక్కువ అయ్యేంతను మనకు భోజనం కావాలి కదా, టైంకి మనం తినాలి కదా. ఏమో ముందు ముందు ఏమవుతుందో ఏమో అసలు అర్థమే కావడం లేదు. సర్లేండి, ఇక వీడియోలోకి వెళితే మంగళగౌరి ఆలయం అండి. మహాశక్తి పీఠాలలో ఇది ఒక దేవాలయము. భారతదేశంలోని బీహార్లోని గయలో ఉన్న ఒక గౌరవనీయమైన హిందూ ఆలయము మరియు ఇది పద్దెనిమిదవ శక్తి పీఠాలలో ఒకటి. సతీదేవి శరీర భాగాలు పడిపోయాయని చెప్పబడే పవిత్ర స్థలాలు. ఈ ఆలయము మంగళగౌరి కొండపైన నిర్మించబడింది మరియు ఇది సతీదేవిని అంకితం చేయబడింది. దీనికి మంగళగౌరి అని కూడా పిలుస్తారు. ఆమెను దయగల దేవతగా పూజిస్తారు. ఈ ఆలయాన్ని శక్తిపీఠంగా పరిగణిస్తారు. హిందూ మతంలో పవిత్ర స్థలం. ఇక్కడ సతీదేవి తనను తాను త్యాగం చేసుకున్న తరువాత ఆమె శరీర భాగాలు పడిపోయాయని చెబుతారు. బీహార్లోని గయలోని మంగళగౌరి కొండపైన ఉంది. ఈ ఆలయము మూలాలు పదైదవ శతాబ్దానికి చెందినవి మరియు పద్మపురాణం, వాయుపురాణము మరియు అగ్నిపురాణము వంటి వివిధ హిందూ గ్రంథాలలో ప్రస్తావించబడ్డాయి. మంగళగౌరిని దయగల దేవతగా పూజిస్తారు మరియు ఈ ఆలయము భక్తులకు తీర్థయాత్ర స్థలము.
ఈ ఆలయంలో భక్తులు తమ కోరికల కోసము పూజలు చేస్తారు మరియు వాటి నెరవేర్చుకో నెరవేర్చే కోసము ప్రార్థిస్తారు. ఆరోగ్యము, శ్రేయస్సు మరియు సంతోషము, సౌభాగ్యము కోసము మంగళగౌరీ దేవి ఆశీర్వాదాలు పొందిన భక్తులు ఆరోగ్యము, శ్రేయస్సు మరియు సంతోషము పొందుతారని నమ్ముతారు. మంగళగౌరి వ్రతము. ఈ ఆలయములో మహిళలు తమ కోరికల కోసం మంగళగౌరి వ్రతము చేస్తారు. దుఃఖాల నివారణ కోసం కోసము మంగళగౌరీదేవి ఆలయము భక్తులకు దుఃఖాలను తొలగించి సంతోషము మరియు శ్రేయస్సును ప్రసాదిస్తుందని నమ్ముతారు. మంగళగౌరి ఆలయానికి ఎలా చేరుకోవాలి? విమానములో అయితే గురు విమానాశ్రమం ఆలయం నుండి ఏడు ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరములో ఉంది. పాట్ల విమానాశ్రమం ఆలయం నుండి నూట ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలు మార్గం అయితే గయా జంక్షన్ ఆలయం నుండి నాలుగు కిలోమీటర్ల ఎనిమిది వందల మీ సెంటీమీటర్లకి దూరంలో ఉన్న సమీప రైల్వే స్టేషన్. రోడ్డు మార్గము గయను ఉత్తర భారతదేశానికి కలిపే మార్గము జీటీ రోడ్ రవాణా ట్యాక్సీలు మరియు ఈ రిక్షా వంటి ఇతర స్థానిక వాహన వాహనాలు ఆలయానికి చేరుకోవచ్చు. గయా బస్టాండ్ నుండి ఆలయము నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో రెండు రెండు మూడు మైళ్ళు దూరంలో ఉంటుంది. సమాప్తమండి. అందరికీ నమస్కారము. ఒక్కసారి ఆలోచించండి, మన చుట్టూ ఉండే ప్రపంచం ఎందుకు ఇలా అవుతుంది? ఒక్కరు ఫస్ట్ ఒక్కరు ఒక అడుగు ముందుకేస్తే ఎవరైనా చేంజ్ చేయొచ్చునేమో కదా. చిన్నపిల్లలని, ఆడపిల్లలని మరియు ఆడపిల్లలని అంటూ బయటికి పంపాలంటేనే భయం అవుతుందండి. పక్కింటి వాళ్ళని కాదు కాదండి, వాళ్ళ ఇంటి ఇంటి వాళ్ళనే నమ్మలేకపోతున్నాము. ఏం ఎలా సాకాలండి, ఎలా పెంచాలండి? మనము భారతదేశం అంటే భారతమాతనే పూజ పూజ చేస్తాము. అలాంటి భారతదేశంలో ఉండి ఏ ఆడపిల్లకు స్వేచ్ఛ లేకుండా అయిపోయింది కదండి. ఎవరిని ఎలా ఏ టైంలో ఏమవుతుందో అని భయం భయంగా బ్రతికే పని అయిపోయిందండి తల్లిదండ్రులది. ఒకరు ఒళ్ళంతా విభూది పూసుకొని వస్తారు, నేను బాబాని అఘోరిని అంటూ. అలాంటి వాళ్ళే ఇలా మోసం చేస్తే ఎలా ప్రపంచం ఎలా? దేవ్ వాళ్ళ సాక్షాత్తు వాళ్ళని శివరూపము అంటారు. అలాంటి అఘోరాలు ఎక్కడో ఉంటారు, వాళ్ళు మన కండ్లకు కనిపించరు. ఇలా దొంగ బాబాలంతాను ఇలా వచ్చేసి చిక్ చిక్కిన ఆడపిల్లలనంతా ఈ తర ఇలా చేస్తుంటే ఎలా? ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? అసలు అలాంటి వాళ్ళని నడి రోడ్లో పెట్టి షూట్ చేసి పారేయాలండి. మన బళ్ళారిలో చేశారు కదా, కర్ణాటకలో. హ్యాట్సాప్ అండి ఆమెకు, అన్నపూర్ణమ్మకి హ్యాట్సాప్. ప్ర.